ఒకడు తాగి బండి నడిపి వాళ్ళు గుద్దారు. గుద్దితే వీళ్ళు కింద పడ్డారు, పెద్ద నష్టం జరగకపోతుండే. కానీ పక్క నుండి లారీ పోతుంది, ఈ వెనుక ఉన్న పిల్లోడు ఆ లారీ కింద పడ్డాడు. లారీ కింద పడితే ఫ్రంట్ టైర్ రెండు టైర్లు పోయినాయి మీదికి వెళ్ళి. పిల్లోడికి తల లేదు, తల లేదు పిల్లోడికి. పాపం ఆ అమ్మాయి ఏడుపు ఎవరికి చెప్పాలి? మీరు కూడా ఆలోచన చేయండి. మీ పిల్లలకు బండి ఇస్తున్నా అంటే ఎట్టి పరిస్థితుల్లో వాడి లైసెన్స్ ఉంటే ఇవ్వండి, హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి, హెల్మెట్లు పెట్టి ఇవ్వండి. అంతేకాకుండా ఇక్కడ మన చిట్యాల దగ్గర ఒక ఇద్దరు చనిపోయారు, అంతేకాకుండా మన మామిరెడ్డిపల్లిలో ఇద్దరు చనిపోయారు. మంచి వయసులున్న పోరగాళ్ళు పిల్లోళ్ళు. వాడి తల్లి అంత కష్టపడి వాడి చిన్నప్పటి నుండి నవమాసాలు మోసి పుట్టిన తర్వాత ఇక్కడ కూడా దావాజిపల్లి ముగ్గురు హెల్మెట్ లేకపోవడం. చూడండి, మీరు బండి ఇస్తే ఇచ్చారు కానీ హెల్మెట్ పెట్టుకోమని చెప్పండి, బండి ఇస్తే ఇచ్చారు తాగద్దని చెప్పండి. ఇవి మీ భర్తలు కూడా చెప్పండి. అర్థమవుతుంది కదా? ఇప్పుడు మరి శంకరుని మొక్కుతున్నాను, ఆయన మందు తాగమంటలేడు, విషయం తాగి గొంతులో పెట్టుకోరా భయ అంటున్నాడు. నీకు కష్టం వస్తే గొంతులో పెట్టుకో, ఎవరి మీద కక్కకు, ఎవరి మీద ఉమ్మకు, నువ్వు దాచుకో అని చెప్తున్నాడు. కాబట్టి మనం మందు తాగడం అటువంటి వద్దని నేను చెప్పా, ఎందుకంటే నేను చెప్తే మీరు మారుతారో మారరో, కానీ జాగ్రత్తలు అయితే తీసుకోండి. తాగితే ఇంట్లో కూర్చోండి, బయటకు వెళ్ళకుండా, భార్యను ఏమనకండి, పిల్లల్ని ఏమనకండి, గొడవలు పెట్టుకోకండి, మంచిగా ఒక ఆనందాన్ని అనుభవించండి తప్ప ఇంకొకరి ఆనందం తీసుకొని మనము వాడితో గొడవ పెట్టుకొని వాడి ఆనందం పోతుంది, మన ఆనందం పోతుంది. పోలీస్ స్టేషన్ చుట్టూతో తిరుగుతూ ఉంటారు. పోలీస్ స్టేషన్ మా పోలీసు వాళ్ళు మంచిగా ఆనందంగా మా వాళ్ళు ఆనందిస్తారు. మిమ్మల్ని తిడతా ఉంటే మాకు ఆనందం కదా, నేరస్తుని తిడితే ఆనందమే కదా. సో అట్లా వద్దు, మనకు చాలా సంతోషంగా ఉండండి. మంచి పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి అడగండి అమ్మ, పిల్లల్ని ఏమవుతావు అని అడగండి, నువ్వు భవిష్యత్తులో ఏమవుతావు అని అడగండి పిల్లల్ని. అదే వాడికి ఆలోచన రేకెత్తిస్తుంది, అమ్మాయికైనా అబ్బాయికైనా. ఎందుకంటే మా ఒక కానిస్టేబుల్ కూతురు అమెరికాలో 2 కోట్ల రూపాయలకు జీతం పొందింది. 50 లక్షలు, లక్ష, నెలకు లక్ష మినిమం సంపాదిస్తున్నారు. కొద్దిగా కష్టపడితే చాలు పిల్లలు. ఇక్కడేమో ఏమి డబ్బు లేక చదువుకోకపోతే డబ్బు ఉండదు, డబ్బు ఉండకపోతే కూలీ పనికి పోవాల్సి వస్తుంది. కూలీ పనికి పోతే ఎంత వస్తుంది డబ్బు? నెలకు ఎంత వస్తుంది? 30,000 వస్తాయి, 25,000 30,000 కంటే ఎక్కువ సంపాదించారు. మరి అదే చదువుకున్న వాళ్ళు అయితే ఎక్కడ నుండైనా పని చేయొచ్చు. ఈ కాలంలో 1,00,000 రూపాయలు మినిమం వస్తాయి, కూర్చొని పని చేయాల్సిన లేదు. మళ్ళీ స్టైల్గా కార్లలో తిరుగుతారు, మంచి బండ్లు. ఒక 5-6 ఏళ్ళ తర్వాత ఒక మంచి ఇల్లు కొనుక్కునే కెపాసిటీ వస్తుంది వాళ్ళకి. సో పిల్లలందరికీ ఇది చెప్పండి, మంచి చదువు చదివించండి, వాళ్ళ వెనుకబడండి, వాళ్ళ ఈ ఆవార పని వద్దు అసలే. సాయంత్రం పూట ఏంటంటే పుస్తకాలు పట్టుకోవడమా, ట్యూషన్ పోవడమా, పరీక్షలకు ప్రిపేర్ అవ్వడమా, లేదు ఆటలు ఆడడము, క్రికెట్ కానీ లేకపోతే బ్యాడ్మింటన్ కానీ ఏదైనా ఆడిపించండి. కానీ పనికి మాలిన ఉట్టిగా వేస్ట్ అయ్యే టైం వేస్ట్ అయ్యే ముచ్చట్లకు పెడుతున్నారు. లేదా ముగ్గురు ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు, అటు పోతున్నారు ఇటు పోతున్నారు, పని ఏముండదు అక్కడ. ఏమైనా వ్యవసాయ పని పోతున్నాడు అంటే అది కాదు, లేదా ఏదైనా.